హలో అండి, ఈరోజు వీడియోలో క్యారెట్ నారునైతే ట్రాన్స్ప్లాంట్ చేసుకుందాం. లాస్ట్ టైం ఈ కంటైనర్లో క్యారెట్ విత్తనాలు వేసేటప్పుడు కూడా నేను వీడియో పోస్ట్ చేశానండి. ఒక 25 రోజులు అలా అవుతుంది నార్లు వేసి అంతే. అయితే వీటి విత్తనాలు వచ్చేసి జీలకర్రలా ఉంటాయి అన్నమాట చూడటానికి. టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసిన ఫస్ట్ ఇయర్లో నేను క్యారెట్ని అయితే గ్రో చేసి చక్కగా హార్వెస్ట్లు తీసుకున్నాము. అయితే బయట షాప్లో దొరికేలాగా పెద్ద సైజులో కాకుండా కొంచెం చిన్నగా వచ్చాయన్నమాట. ఈసారి మంచిగా ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకున్న మట్టిలో మనం క్యారెట్ విత్తనాలకు సంబంధించిన నారుని అయితే వేద్దామండి. అయితే గత 2 సంవత్సరాలుగా క్యారెట్ విత్తనాలు నార్లు పోస్తున్నాను కానీ అసలు జర్మినేట్ అవ్వలేదన్నమాట. ఈ ఇయర్లో చక్కగా సక్సెస్ రేట్ అనేది బాగానే ఉందండి, జర్మినేషన్ రేటు. సో ఈ హైట్ వచ్చిన తర్వాత మనం చక్కగా వేరే సైజు, అంటే మనం ఏ కంటైనర్లో అయితే క్యారెట్ని పెంచుకోవాలి అనుకుంటున్నామో ఆ కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మట్టిని కలిపి పెట్టేసుకున్నానండి. క్యారెట్ని ఏంటంటే లోతు వెడల్పు ఎక్కువగా ఉండే కంటైనర్లో మనం పెట్టుకుంటే చక్కగా ఎక్కువ మొక్కలు పడతాయి. దుంప కూడా కిందకంట అంటే రూట్లో పెరుగుతుంది కాబట్టి ఇది వేర్లోనే ఫుడ్ని స్టోర్ చేసుకుంటాయి కాబట్టి ఆ వేరు అది మంచిగా వెళ్ళేటట్టుగా కొంచెం లోతుగా ఉండే కంటైనర్ని ప్రిఫర్ చేసుకోవాలి. అలాగే మట్టి కూడా 1% మట్టి, 1% ఎరువు, 1% కొబ్బరి పొట్టుతో పాటుగా కొద్దిగా ఇసుకను కూడా యాడ్ చేసుకుంటే దుంపజాతికి సంబంధించిన ఏ వెజిటేబుల్స్ని మనం పండించుకోవాలనుకున్నా మట్టిలో కొద్దిగా ఇసుకను యాడ్ చేసుకుంటే దుంపలు అవి బాగా ఊరుతాయి. ఎక్సెస్ వాటర్ అది ఈజీగా డ్రైనేజ్ హోల్స్ నుంచి కిందకి వెళ్ళిపోద్ది అనమాట. సో ఇలా కలిపి పెట్టుకున్న మట్టిలో ఇప్పుడు ఈ నారుని అయితే మనం ట్రాన్స్ప్లాంట్ చేద్దాము. చూడటానికి కొత్తిమీరలా ఉంది కదండి. ఇలాంటి రేర్ వెరైటీస్ని మనం గ్రో చేసినప్పుడు ఆ హ్యాపీనెస్ డబుల్గా ఉంటుందన్నమాట. చక్కగా పెరిగాయండి. లాస్ట్ టైం మనం బీట్రూట్ని కూడా ఇలాగే నార్లు వేసుకుని పెద్ద సైజు కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసాం కదా. ఆ వీడియో చూడని వాళ్ళు ఒకసారి ప్లేలిస్ట్ చెక్ చేయండి. సేమ్ ఇదే మాదిరిగా మట్టిని కలుపుకుని బీట్రూట్ నారునైతే చక్కగా ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాము. ఇప్పుడు వేసుకుంటే మనం శీతాకాలం ఎండింగ్ వరకు కూడా హార్వెస్ట్లు తీసుకోవచ్చండి. మళ్ళీ మనం కొత్త విత్తనాలు వేసేసుకున్నాం అనుకోండి, ఇదొక బ్యాచ్ కింద, మళ్ళీ వేసుకున్న విత్తనాలు ఇంకొక బ్యాచ్ కింద, అలా సీజన్ అయ్యేంత వరకు కూడా శీతాకాలం ఎండింగ్ వరకు కూడా మనం చక్కగా హార్వెస్ట్లు తీసుకోవచ్చు అనమాట. లాస్ట్ టైం నేను క్యారెట్ని పండించినప్పుడు వాటి హార్వెస్ట్లు తీస్తున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మన ఏరియాలో కూడా క్యారెట్ పండుతుందా అని చాలా ఆశ్చర్యం కూడా అనిపించిందండి. ఇప్పుడు టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసిన కొత్తలో అనమాట. 3 ఇయర్స్ అలా అవుతుంది. ముందు వీటిని వేసేసి దాన్ని బట్టి చూసుకుని మనం తీద్దాము.
కొంచెం ఎరువులు అవి ఎక్కువగా వేసుకుంటూ ఉండాలండి 15 రోజులకు ఒకసారి. ప్రజెంట్ అయితే అక్కర్లేదు, కొంచెం హైట్ అయిన తర్వాత 1 మంత్ ఆగి మనం 15 రోజులకు ఒకసారి చక్కగా కంపోస్ట్లు ఏవైనా వేసుకుని వారంలో 2 సార్లు మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ని కూడా వేసుకుంటే దుంపలు అవి బాగా ఊరుతాయండి. బోన్ మీల్ కూడా వేసుకోవచ్చు మన దగ్గర ఉంటే. యాక్చువల్గా ఈ క్యారెట్, బీట్రూట్, రాడిష్ ఇవన్నీ శీతాకాలంలో బాగా ఊరుతాయి అన్నమాట. దుంపజాతికి సంబంధించిన అన్నీ కూడా, బంగాళాదుంపలు ఇవన్నీ కూడా మనం శీతాకాలంలో పెట్టుకోవచ్చు. బట్ ఒక ఎక్స్పెరిమెంట్ లాగా నేను విత్తనాలు అవి తెచ్చి వేసేస్తానండి. రైనీ సీజన్ అయినా కూడా, అంటే వర్షం ఎక్కువగా పడేటప్పుడు ఈ నార్లు అవి వేసుకున్న కంటైనర్స్ని కొంచెం మనం షేడ్లోకి షిఫ్ట్ చేసుకుంటే తర్వాత కొంచెం వర్షం లేని టైంలో మనం ఎండలోకి పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. కంటైనర్స్ని 2 వరుసల వరకు వచ్చాయి కదా, ఇంకొక 2 వరుసలకి తీద్దాము. బాగా పెద్దగా ఉండే మొక్కల వరకు తీస్తే, ఎప్పుడైనా ఇలాంటి నారుల్ని మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకునేటప్పుడు సాయంత్రం టైంలో వేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ కల్లా చక్కగా సెట్ అవుతాయి అనమాట. ఒకవేళ ఉదయం టైంలో వేసుకున్నట్లయితే కంటైనర్ని కొంచెం సెమీ షేడ్లో పెట్టుకుని 2 డేస్ ఆగిన తర్వాత అప్పుడు ఎండలోకి షిఫ్ట్ చేసుకుంటే మొక్కలు చక్కగా సర్వే అవుతాయి అన్నమాట. గడ్డి కూడా కలుపు కూడా ఉంది దీనిలోనే, ఇంకా ఇవి డిస్టర్బ్ అవుతాయని చెప్పి నేను తీయలేదు. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ముందు వీటిని పెట్టేద్దాం. చాలా హైట్గా పెరుగుతాయండి మొక్కలు. నేను క్యారెట్ని పెంచినప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ కొంచెం ఉంది కదా, దాన్ని బట్టి చెప్తున్నాను. చక్కగా హైట్గా చూడటానికి కూడా భలే ఉంటాయి మొక్కలు పెరిగినప్పుడు. రౌండ్గా ఇంకా లావు అవుతుందండి మొదలు.
కరెక్ట్గా సరిపోయినాయి. ఇంకా మిగిలిన ఒక 4-5 మొక్కల వరకు ఉన్నాయి కదా, చూద్దాం. ఒక 2 డేస్ ఆగిన తర్వాత వీటిలో ఏమైనా ఎక్కడన్నా పాడైపోయినాయి అనుకోండి, చనిపోవటం అలా జరిగితే అప్పుడు మళ్ళీ మనం వాటిని రీప్లేస్ చేసుకుని ఈ మొక్కలు వేసుకోవచ్చు అనమాట. చాలా వరకు కలిపే ఉంది, అక్కడక్కడ ఒక 5-6 మొక్కల వరకు ఉన్నాయండి. కొంచెం హైట్ అయిన తర్వాత యాక్చువల్గా ఇవన్నీ కూడా చక్కగా సెట్ అయిపోయినాయి అనుకోండి, వాటిని వేరే కంటైనర్లో వేసుకోవచ్చు. చూసారా చూడటానికి కూడా ఎంత బాగున్నాయో. ఇప్పుడు కొంచెం వాటర్ పోసేద్దాం. 2 నుంచి 3 నెలల లోపు హార్వెస్ట్కి వస్తాయండి. అంటే విత్తనాలు, మంచి విత్తనాలు తెచ్చుకుంటే అసలు నార్లు పోసినప్పుడు ఫెయిల్యూర్ అనేది ఉండదండి. ఒకసారి కానీ విత్తనాలు అలా మొలకెత్తి చక్కగా మనం ఇలా ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నామంటే ఇంకా సక్సెస్ఫుల్గానే మనం దుంపల్ని హార్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం మనం ఇలా నార్లు ట్రాన్స్ప్లాంట్ చేసినప్పుడు ఫస్ట్ టైం వాటర్ ఎక్కువగానే పోసుకోవాలండి. నేను అందరూ మార్నింగ్ టైంలో వేసాను, అందుకని చెప్పి ఎక్కువగానే వేస్తాను అనమాట. తర్వాత నుంచి మనం చూసి తేమను బట్టి వాటర్ అది పోసుకోవాలి. ఇలా క్యారెట్, బీట్రూట్ వీటికి సంబంధించిన కంటైనర్స్, అంటే కూరగాయ పాదులకు సంబంధించిన ఏ కంటైనర్స్నైనా కూడా మనం ఎండ తగిలే ప్లేస్లో సెట్ చేసుకోవాలండి. ఎండ అనేది బాగా తగలాలి. కనీసం 4 నుంచి 5 గంటలు ఎండ పడే ప్లేస్లో మనం కంటైనర్స్ని సెట్ చేసుకుంటే మంచిగా వెజిటబుల్స్ అవి బాగా వస్తాయి అన్నమాట. అంటే ఇంకా ఇవి ఎదిగే కొద్దీ వీటికి ఏమేమి ఎరువులు ఇవ్వాలి, ఏమేమి పోషకాలు ఏ స్టేజ్లో ఇస్తే దుంపలు బాగా ఊరుతాయి, వీటికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా ముందు ముందు వీడియోస్లో వస్తాయండి. ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేసి, వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.